ప్రభు యొక్క నామానికి స్తోత్రాలు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం 149 కీర్తన గ్రంథము 4వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. హల్లెలూయా. ఏంటంట? దేవుడు ఎవరి ఎడల ప్రీతి గలవాడు అంటే తన ప్రజలు. తన ప్రజలు అంటే ఎవరు? తన ప్రజలలో నుండి తన రక్తమును కార్చి తన రక్తము చేత మనల్ని కొనుక్కొని అపవాది కబంధ హస్తాలలో నుండి మనల్ని విడిపించి తన సొత్తైన ప్రజలుగా చేసుకొని ఉన్నాడు, తన స్వాస్థ్యంగా మార్చుకొని ఉన్నాడు, తన కృపలో నిలబెట్టనై ఉంటున్నాడు. వారిని దేవుడు ఎలా ఎంచుతున్నాడంటే ప్రీతిగా ఎంచుతున్నాడు. ప్రీతి అంటే ప్రేమ, మక్కువగా ఎంచుతున్నాడు. ఎందుకు ప్రీతి గలవాడు దేవుడు అంటే దేవుని చిత్తాన్ని వారు నెరవేరుస్తున్నారు, దేవుడి చిత్తంలో వారు నడుస్తున్నారు, దేవుని ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, దేవుడి ప్రేమ యందు నిలిచి ఉంటున్నారు, దేవుడి ఆజ్ఞలను అనుసరిస్తున్నారు, దేవుని రాజ్య వార్తను వారు ప్రకటిస్తున్నారు. ఆ ప్రజల్ని దేవుడు ఎలా చూస్తున్నారంటే ప్రీతికరంగా చూస్తున్నారు. ప్రీతికరంగా చూడడమే కాదు, ఇంకా దీనత్వంతో ఉన్న వారిని దేవుడు రక్షణతో అలంకరిస్తున్నాడు. అనగా అలంకరణ అనగా మనకు తెలుసు, మనము ఆ మ్యారేజ్కి వెళ్తున్నామంటే, ఒక ఫంక్షన్కి వెళ్తున్నామంటే ఎన్ని విధాలుగా అలంకరించుకుంటాం. అదే రీతిగా దేవుడట దీనుల ఎడల అంటే దీనత్వంతో ఉన్న ప్రతి వారికి రక్షణ కలగజేస్తాడంట. రక్షణ కలగజేసి వారిని అలంకరిస్తాడు. దేనితో? దేవుని సుగుణాలతో, అనగా దేవుడి గుణగణాలతో అలంకరిస్తాడు. దేవుడు అట్టి ప్రజలను కాపాడనై ఉంటున్నాడు. మరి నీవు నేను కూడా అట్టి ప్రజల్లో ఉండుటకు దేవుడు మన కృప అనుగ్రహించునుగాక. Praise the Lord.